ఇవాళ కనేకల్ మండలం చల్లాపురం గ్రామంలో కేంద్రం నుంచి విచ్చేసినటువంటి ప్రధానమంత్రి ఫసల్ బీమా యోజన CEO Ritesh Chauhan గారు, వారితో పాటు మనం అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ కేతన్ గర్గ్ గారు, కళ్యాణదుర్గం నియోజకవర్గం RDO గారు, అలాగే ఇతర ప్రభుత్వ అధికారులు అందరూ కూడా ఇక్కడ చల్లాపురం గ్రామానికి విచ్చేయడం జరిగింది. వారు ముఖ్యంగా మన అనంతపురం జిల్లాలో పంట వర్షాలు లేకపోవడం వల్ల జరిగిన పంట నష్టాన్ని అంచనా వేయడానికి ఇక్కడికి వచ్చారనేది తెలుసుకున్నాము. అయితే వారికి మన రైతుల సమస్యలు వివరించాలి అనేసి వారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ వర్షాలు లేకపోవడం వల్ల రైతులు ఎలా ఇబ్బంది పడతా ఉన్నారు, అదేవిధంగా అవసరం లేనటువంటి సమయంలో అకాల వర్షాలు రావడం వల్ల పంట ఎలా నష్టపోతున్నారు, మొత్తానికి రైతుకి ఇక్కడ కలిగే నష్టము ఎలా ఉంది అనేసి వారి దృష్టికి అనేది తీసుకెళ్లాము. దాంతోపాటు కళ్యాణదుర్గం నియోజకవర్గానికి సంబంధించి ఇవాళ సాగునీరు, తాగునీటి సమస్యను కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్లాము. అలానే వారికి ఒక రిప్రజెంటేషన్ కూడా ఇవ్వడం జరిగింది. వారు దాన్ని తీసుకున్నారు. అనంతపురం జిల్లా మొత్తానికి కూడా వారు ఎలాగా రిలీఫ్ని ప్రకటించబోతున్నారు అనే దానిపైన ఒకసారి చర్చించి దాని తర్వాత నిర్ణయం తీసుకుంటాము అనేసి తెలియజేయడం జరిగింది. ఖచ్చితంగా సానుకూలంగా వారు స్పందించి మన జిల్లా రైతులను అందరినీ కూడా ఆదుకుంటారనేసి నేను ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.